ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా చూసుకుంటే మనం ఒబేసిటీ అనేది చాలా మేజర్ అండ్ మెయిన్ ప్రాబ్లం అయిపోయింది సార్. పిల్లలు వెయిట్ పెరిగిపోతున్నారు, అలాగే పెద్దవాళ్ళు కూడా వెయిట్ పెరిగిపోతున్నారు. మరి ఆయుర్వేదంలో వెయిట్ లాస్ అనేది ఏమన్నా కంప్లీట్ సొల్యూషన్ అనేది ఏమన్నా ఉందా? లేదంటే నార్మల్గా మెడిసిన్స్ యూస్ చేసి మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతారు, ఆ మెడిసిన్స్ యూస్ చేసినంత వరకు అంతవరకు ప్రాపర్ వెయిట్లో ఉండి మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు. ఆయుర్వేదంలో కూడా అలాంటిదే ఏమైనా ఉందా, లేదంటే పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఉందా?
స్థౌల్యం అని ఆయుర్వేదిక్లో చెప్పిందండి. అష్టనిందితులు ఆయుర్వేద శాస్త్రంలో అష్టనిందితో అధ్యాయం అని చెప్పింది అనమాట చరక సూత్రస్థానంలో.
ఓకే
అష్టనిందితులు అంటే ఏంటంటే బాగా లావున్న వాళ్ళు, స్థౌల్యుడు అంటాం.
okay
అతి స్థౌల్య, అతి కార్ష్య బాగా సన్నగా ఉన్నా కూడా, అతి దీర్ఘ బాగా హైట్ ఉన్నవాడు, అతి హ్రస్వ బాగా పొట్టిగా ఉన్నవాడు, అలాగే అతి రోమ అంటే రోమాలు ఎక్కువగా ఉంటాయి ఒంటి మీద.
ఓకే okay okay
ఇలాగా ఎక్సెప్షనల్గా ఉండేవన్నీ ఆయుర్వేదంలో ఎనిమిది వ్యాధిగ్రస్తులని సెపరేట్గా పెట్టిందనమాట.
okay
వాళ్ళలో స్థౌల్యుడి గురించి ప్రత్యేకంగా చెప్పింది. ఎందుకంటే స్థౌల్యుడికి ఒక వ్యాధి వచ్చిందంటే చికిత్స చాలా కష్టంగా ఉంటుందన్నమాట.
ఓకే
ఇప్పుడు ఒక కార్షుడు అంటే సన్నగా ఉన్నవాడు, లావుగా ఉన్నవాడు ఇద్దరున్నారు. సేమ్ వ్యాధి ఇద్దరికి వచ్చింది.
okay
వీళ్ళిద్దరిలో ఎవరికి మంచిగా తగ్గి హాయిగా ఉంటాడంటే సన్నగా ఉన్నవాడు.
ఓకే ఎందుకని sir?
అందుకనే కార్ష్యం వరం అని చెప్పింది ఆయుర్వేద శాస్త్రం. అంటే సన్నగా ఉండటం వరం అని చెప్పింది.
ఓకే
ఆ స్థౌల్యంగా ఉన్న వాళ్ళకి చికిత్సలు కష్టం అని చెప్పింది. ఎందుకంటే వాళ్ళ శరీరం అంతా ఏరియా ఎక్కువగా ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆహారం వెళ్ళాలి.
ఓకే
వాళ్ళకి అగ్ని ఎక్కువగా ఉంటుంది, అంటే ఆకలి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి తింటుంటారు, మళ్ళీ అదంతా పెరుగుతూ ఉంటుంది, మళ్ళీ దానంతా సప్లై కోసం ఇంకా తింటుంటారు.
ఓకే మళ్ళీ దీన్ని
సో వీళ్ళకి చికిత్సలు చేయాలి అంటే వాళ్ళకి ఆకలిని జాగ్రత్తగా డీల్ చేస్తూ వాళ్ళ వీక్ కాకుండా కూడా వాళ్ళ ఏరియా మరి శరీరం అంతా సప్లై కూడా వెళ్ళాలి కదా మళ్ళీ.
ఓకే
సో ఇవన్నీ చేస్తూ చాలా చక్కగా ఆయుర్వేద శాస్త్రం చికిత్సలు చెప్పింది.
అవును sir.
వీటిని స్థౌల్యహర చికిత్సలు అని చెప్పింది అనమాట.
Okay
ఆయుర్వేదంలో ఉద్వర్తన చికిత్సలు అని ఉన్నాయి. అంటే పౌడర్, ఒక మెడికేటెడ్ పౌడర్ ఉంటుంది ఆయుర్వేదిక్లో మా దగ్గర.
okay
దాన్ని శరీరానికి మొత్తం రబ్బింగ్, అభ్యంగనం చేస్తాం.
okay
చేసి తైలాలతో మళ్ళీ అభ్యంగనం చేసి వాళ్ళకి వస్తి చికిత్స అని ఒక చికిత్స చేస్తాం. అంటే మలద్వారం ద్వారా ఔషధాలను ఇస్తాం అనమాట.
okay okay
వాళ్ళకి ఆ శరీరంలో పేర్కొన్నటువంటి ఆ చెడు క్లియర్ అయ్యి ఆ కొవ్వంతా కూడా క్లియర్ అయ్యేట్టుగా ఆయుర్వేదంలో చాలా చక్కగా చికిత్సలు చెప్పున్నాయి.
ఓకే
అయితే ఈ స్థౌల్యం ఎందుకు వచ్చిందో అనే దానికి మన కారణాలు కూడా ఆయుర్వేదంలో చెప్పింది. అంటే మీరు ఎక్కువగా కూర్చొని ఉండటం, మధుర ఆహార సేవనం ఎక్కువ చేయటం, అలాగే మన వంశపారంపర్యంగా తల్లిదండ్రుల ద్వారా రావటం, ఇలాంటివన్నీ ఆయుర్వేదం చెప్పింది.
okay okay
అంటే ఇప్పుడు ఆధునికంగానేమో మీకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల బరువు వస్తారు, అలాగే ఆడవాళ్ళ హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్ల బరువు వస్తారని చెప్పింది.
okay
ఆయుర్వేద శాస్త్రంలో ఏదైతే చెప్పిందో ఆహారం రిలేటెడ్గా ఇవి రెండు కూడా దాని కిందకే వస్తాయి.
okay
ఎందుకంటే హార్మోన్ ఎక్కడి నుంచి పుడుతుంది? నువ్వు తినే ఆహారం నుంచే పుడుతుంది. థైరాయిడ్ కావచ్చు, ఆడవాళ్ళకి వచ్చే హార్మోన్స్ కావచ్చు.
ఓకే
సో వీటన్నిటిని కరెక్ట్ చేయాలంటే నువ్వు ఆహారంలో కరెక్ట్గా ఉంటే స్థౌల్యం తొందరగా తగ్గుతుంది.
okay
అందుకని ఆయుర్వేదంలో మేము ఈ శోధన చికిత్సలని ఆ బాడీలో పేర్కొన్న చెడును క్లియర్ చేసేట్టుగా ఆహార నియమాలు చెప్తూ చాలా చక్కగా ఆయుర్వేదిక్లో దానికి ఏ ఆహారం తీసుకోవాలి అంటే తేనె వాటర్ ఆయుర్వేదిక్లోనే చెప్పింది అనమాట.
Okay. Okay. Okay.
క్షౌద్రపానం అని చెప్పింది అనమాట. క్షౌద్రం అంటే తేనె, అంటే ఒక వంతు తేనె నాలుగు వంతులు నీళ్లు కలుపుకొని మనం కనుక తాగుతూ ఉంటే బరువు తగ్గుతారని ఆయుర్వేద శాస్త్రంలో చక్కగా చెప్పింది.
తేనె. హ్మ్. ఓకే.
అయితే అది అందరికీ వర్తిస్తుందా వర్తించదా అనేది మనం పేషెంట్ని మేము నేను ఇందాక చెప్పినటువంటి పరీక్ష పద్ధతిలో దర్శన స్పర్శన ప్రశ్న పరీక్షలో వాళ్ళని పరీక్షించి మేము ఎవరు తాగొచ్చు ఎవరు తాగకూడదో చెప్తాం.
ఆ! Okay. Okay.
ఆయుర్వేదంలో స్థౌల్య చికిత్సలు చాలా బాగుంటాయి. మేము మా మా హాస్పిటల్స్లో పేషెంట్స్ని ప్రత్యేకంగా వాళ్ళని హాస్పిటల్లో ఉంచి వాళ్ళకి Water ఇస్తూ ఆహారం కూడా ఈ ఆయుర్వేదంలో మనకి యవలు అంటే గోధుమల్లో ఒక వెరైటీ అనమాట, వాటితో వండినటువంటి ఆహారాన్ని మనం తినిపించి వాళ్ళకి ఆయుర్వేద వైద్యంతో చికిత్స ఎలా చేయాలో అన్నీ ఆయుర్వేదంలో ఉంటాయి.
Okay. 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 Okay.
అవన్నీ చేసి మేము వెయిట్ రిడక్షన్ చేస్తూ ఉంటాం. అంటే కొంతమంది వెయిట్ ఎక్కువ అయిపోవటం వల్ల వాళ్ళకి కాంప్లికేషన్స్లో షుగర్ రావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఇవన్నీ ఆయుర్వేదంలో కూడా చెప్పున్నాయి అనమాట.
Okay. హ్మ్. అవును సార్.
అసలు స్థౌల్యుడు అంటే ఎవరంటే చల స్ఫిగుదర స్తనై అని చెప్పింది.
ఓకే.
అంటే చెల్లించేటటువంటి పిరుదులు స్తనాలు ఉన్నవాడు స్థౌల్యుడు అని చెప్పింది అనమాట.
ఓకే.
అంటే బరువు ఎక్కువైన వాళ్ళకి ఏమవుతుంది, నడుస్తుంటే ఎలా ఉంటుంది, వాళ్ళకి వెనకాల ఉన్నటువంటి బటక్స్ కదులుతూ ఉంటాయి అండ్ ఈ బ్రెస్ట్ పార్ట్ కదులుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆడవాళ్ళు మగవాళ్ళని లేదు, ఎవరైతే లావు ఉంటారో వాళ్ళందరికీ కదులుతూ ఉంటాయి అనమాట.
ఆ! ఓకే.
సో ఆ లక్షణాలు ఉన్నవాడు స్థౌల్యుడు అని చెప్పి వాళ్ళకి చికిత్స కనుక సరిగ్గా ఇవ్వకపోతే వాళ్ళకి హృద్రోగం వస్తుందని, అలాగే వాళ్ళకి ఇంకా ఇతరత్ర రక్త సంబంధించిన వ్యాధులు వస్తాయని ఆయుర్వేద శాస్త్రం చాలా క్లియర్గా చెప్పింది. సో అలాగే స్థౌల్యానికి అంటే ఒబేసిటీకి ఆయుర్వేద వైద్యంలో చాలా చక్కని చికిత్సలు ఉన్నాయండి.
ఓకే. హ్మ్.